అనంతపురం జిల్లాలోని KGBV పాఠశాలలకు తక్షణమే నిధులు కేటాయించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాయకులు డిమాండ్ చేశారు. అనంతపురం నగరంలోని ఎస్ఎస్ఏ పీఓ కార్యాలయం ఎదుట వారు ధర్నా నిర్వహించి సూపరింటెండెంట్ పెద్దయ్యకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా AISSF నాయకులు Manjunath, UmaMahesh, Vamshi మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నాడు నేడు పథకం కింద ఎనభై శాతం పనులు పూర్తయ్యాయని, ప్రస్తుతం ప్రభుత్వం మాత్రం మిగతా పనులు పూర్తి చేయక KGBV పాఠశాలలను నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. జిల్లాలోని అన్ని పాఠశాలలకు నిధులు కేటాయించి పెండింగ్లో ఉన్న మరమ్మతులు పూర్తి చేయాలని, మినరల్ వాటర్ ప్లాంట్లు, ప్రహరీ గోడలు నిర్మించాలని, ఖాళీగా ఉన్న బోధనేతర పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. స్థానికంగా లేని ఎస్ఓలపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే భారీ స్థాయిలో ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
నిధులు కేటాయించాలి కేజీబీ పాఠశాలకు, పూర్తి చేయాలి పెండింగ్ లో ఉన్న మరమ్మతుల పనులను, పూర్తి చేయాలి పెండింగ్ లో ఉన్న భవనాలను, విడుదల చేయాలి కేజీబీకి సంబంధించిన ఫండ్స్ ను, నిధులు కేటాయించాలి కేజీబీ పాఠశాలకు, నిధులు కేటాయించాలి కేజీబీ పాఠశాలకు, పూర్తి చేయాలి మరమ్మతుల పనులను. AISSF జిందాబాద్ జిందాబాద్. కేటాయించాలి నిధులు కేజీబీ పాఠశాలకు.